అందరికీ నమస్కారం. అంతటి మహావీరుడు అయిన అర్జునుడు రథం ముందుకు పోనివ్వకుండా వెనక కూర్చున్నాడు. విల్లు వదిలేసి యుద్ధం చెయ్యనని తేల్చేశాడు. ఎందుకు? ఎంతటి ధైర్యవంతుడైన మనిషి అయిన తర్వాత అతనికి కూడా భయం వస్తుందా? ఇది కేవలం అర్జునుడి విషాదమా, లేక ప్రతి మనిషి జీవితంలో జరిగే ఒక లోతైన యుద్ధానికే సంకేతమా? ఈరోజు మనం అర్జున విషాద యోగం అనే మొదటి అధ్యాయాన్ని సరళంగా, వివరంగా, అనుభూతితో తెలుసుకుందాం. భగవద్గీత మొదటి అధ్యాయానికి పేరు అర్జున విషాద యోగం. అంటే అర్జునుడు దిగులుతో మొదలయ్యే మార్గం. ఇక్కడ విషాదం అంటే మామూలు బాధ కాదు, ఆయనలో ధర్మం గురించి ఉన్న ప్రేమ వల్ల వచ్చిన బాధ. అర్జునుడు అనురాగవంతుడు, ధర్మాన్ని కాపాడాలన్న తపన అతనిలో ఉంది. కానీ అదే సమయంలో ఆయనకే తన బంధువుని చంపడం భారంగా అనిపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు రథాన్ని మధ్యలో ఆపించి తన వంశీయులను చూస్తాడు. తాత భీష్ముడు, గురువు ద్రోణుడు, బంధువులు, మిత్రులు ఇవాళ వారంతా అతని ఎదురుగా శత్రువులుగా నిలబడ్డారు. అక్కడే అతను లోపల భయంతో కుదిలవుతున్నాడు. వారిని చంపితే విజయం ఎందుకు కావాలి అని ప్రశ్నించుకుంటాడు. ఇది అతని ప్రేమ, బాధ, అనురాగం కలిసి వచ్చిన విషాదం. అర్జునుడు శ్రీకృష్ణునితో ఈ విధంగా వాదించాడు. ఈ యుద్ధం వల్ల వంశాలు నశిస్తాయి, వంశధైర్యం పోతుంది, స్త్రీలు దోషులవుతారు, వర్ణ సంకరం జరుగుతుంది, నరకానికి దారితీస్తుంది. ఇది పాపం. నీవు కూడా దీంట్లో పాల్గొంటావా కృష్ణ? ఇవన్నీ చూస్తే అర్జునుడు వ్యతిరేకానికి ధర్మానికి కాదు, అతను ధర్మాన్ని రక్షించాలని ఆవేశంతోనే తడబడిపోతున్నాడు. అందుకే చెప్పుకోవచ్చు, ఇది ఒక సంశయ విషాద యోగం. ఈ యుద్ధం కేవలం భౌతిక యుద్ధం కాదు, ఇది మనిషి అంతరంగ యుద్ధానికి ప్రతీక. ధర్మం పక్షం అంటే మనలోని మంచి దైవగుణాలు, అధర్మం పక్షం అంటే మనలోని స్వార్థం, కోపం, మోహం. ఈ రెండు శక్తుల మధ్య మనలో నిత్యం జరిగే యుద్ధమే భగవద్గీత సారాంశం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ఈ శరీరమే క్షేత్రం. మనం అనుభవించే ప్రతి భావం ఒక యుద్ధం. ఈ యుద్ధంలో విజయం కావాలంటే జ్ఞానం, ధైర్యం అవసరం. ఇన్ని ఆలోచనలు, సందేహాలు, భావోద్వేగాల మధ్య అర్జునుడు ఏ నిర్ణయానికి వచ్చాడు? నేను ఈ యుద్ధం చేయలేను అని రథం వెనుక భాగంలో కూర్చున్నాడు. ఇది స్వీయ యుద్ధం నుంచి తప్పించుకోవడమే. ఇక్కడి నుంచే భగవద్గీత మొదలవుతుంది. శ్రీకృష్ణుడు జ్ఞానానికి ప్రకటించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి సిద్ధమవుతాడు. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, సందేహం రావడం తప్పు కాదు, కానీ ఆ సందేహం వల్ల మనం రక్షణ కోరుకుంటే మనిషిగా ఎదగలేం. మనలో అర్జునుడు లాంటి విషాదం ఎప్పుడైనా రావచ్చు. అప్పుడు జ్ఞానం అనే వెలుగుని పట్టుకోవాలి. అదే భగవద్గీత. ఈరోజు మనం అర్థం చేసుకున్న విషయాలు మన మనసులో ఓదార్పు కలిగించాలి. భగవద్గీత కథలు కేవలం పాఠ్యాంశం కాదు, అవి జీవన మార్గం. ఇంకా ఇలాంటివి తత్వబోధనల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండవ అధ్యాయం సారాంశం కోసం లైక్ చేసి కామెంట్ చేయండి. నాకు రెండవ అధ్యాయం చేయడానికి మోటివేట్గా ఉంటుంది.